ఎన్నికల విధులు నిర్వర్తించే ఉద్యోగులందరూ తమ ఓటు హక్కు వినియోగించుకునేలా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టాలని, అలాగే పోలింగ్ కేంద్రం వద్ద ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని.
రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ చేసే వాళ్ళు అయి ఉంటే మీ ఓటు అక్కడే ఉంటుంది, మీరు అక్కడే క్యాన్సిల్ చేసుకోవాలి. లేకపోతే అరవింద్ బయట కూడా
ఇది అదర్ డిస్ట్రిక్ట్, అదర్ కాన్స్టిట్యూన్సీ అనమాట.
ల్యాప్టాప్ పెట్టుకోమని మా పక్కన ఉంటే
వంద పని చేస్తున్నారు, కానీ వాళ్ళ ఓటు ఇతర కాన్స్టిట్యూన్సీలో ఉంది.
ఎక్కువ వెయిటింగ్ ఉంటుంది ఏంటంటే తీసుకోవటం.
కింద నంబర్లు తీసుకున్న వాళ్ళు దయచేసి ఫ్రంట్లో కూర్చోండి. ప్రస్తుతం ఏలూరులో పనిచేస్తూ ఏలూరు కాన్స్టిట్యూన్సీలో ఓటు ఉన్న వాళ్ళు మాత్రం మార్నింగ్ సెషన్లో ఓటు వినియోగించుకోవాలి. ఓటు అవైలబిలిటీ ఉంటుంది, దయచేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళు కొద్దిగా ఆడవాళ్ళు
అయిపోయాయి.
వీళ్ళందరూ ఎంప్లాయీస్కి మీరు ఎలా పెట్టారంటే రేపు ఎలా పెడతారో మాకు. ఏం లేదా? మనం పెట్టచ్చుగా, మనం పెట్టచ్చా?
వాటర్ బాటిల్ ఇచ్చే మాకైతే ఇస్తాం బాబు. వాటర్ బాటిల్ ఏమని చెప్పాలి?
పని పెడితే వెళ్ళిపోతారు. మంచినీళ్ళు కూడా లేకుండా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళే పరిస్థితి వీళ్ళకి లేదని నాకు తెలుసు. అందరికీ కూడా నమస్కారం. ఏదైతే మే 13న ఎన్నికలు జరగబోతున్నాయో మరి అందరికీ కూడా ఎంప్లాయీస్, టీచర్లు అందరికీ కలిపి ఎవరికైతే ఎలక్షన్ డ్యూటీలు పడినాయో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ రూపేణా పోస్టల్ బ్యాలెట్ ఫారం ఇచ్చారు. వాళ్ళు ఇవాళ రేపు ఓటింగ్లో పాల్గొనాలి. మరి రేపు వచ్చేసరికి అందరికీ ట్రైనింగ్ పెట్టారు. అంటే వాళ్ళు ఒక్కరోజే వాళ్ళు ఓటింగ్లో పాల్గొనడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ఉంగుటూరు నేటివ్ ఓటు అక్కడ ఉంది, గోపాల్పురంలో ఆయనకేమో పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆయనకి ఎలక్షన్ డ్యూటీ ఏమో ఏలూరులో పడింది. ఇతను 3 చోట్లకి వెళ్తున్నాడు. 3 చోట్ల కూడా ఎక్కడ ఓటు ఉందనేది అతనికి చెప్పట్లా. అసలు ఈయన ఎక్కడ ఓటు వేయాలనేది వీళ్ళకి క్లారిఫికేషన్ లేదు. రేపేమో ట్రైనింగ్ క్లాసు. ఇప్పుడు ఏలూరు వచ్చాడు, ఆయన డ్యూటీ పడింది కాబట్టి ఏలూరులో వచ్చాడు. ఏలూరులో మీ ఓటు ఇక్కడ వేయడానికి లేదన్నారు.
ఉంగుటూరు వెళ్తే ఉంగుటూరులో మీరు 12D ఎక్కడికి ఇచ్చారని అక్కడికి వెళ్ళండి అని అంటున్నారు. గోపాలపురం అడిగితే గోపాలపురంలో లేదంటున్నారు. దీని మీద ఎలక్షన్ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారు దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలి. వాళ్ళు రేపు ట్రైనింగ్ కాబట్టి రేపు ట్రైనింగ్ వాయిదా అయినా వెళ్ళి, లేకపోతే ఇంకొక రోజైనా వీళ్ళకి అవకాశం కల్పించాలి. ఇక్కడ లోపల కూడా అనేక మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఇందాక మట్టి అంటే ఒక గంట క్రితమే ఇక్కడికి నియోజకవర్గాల వారీగా ఒక 36 నియోజకవర్గాలకి ఏలూరుకి సంబంధించి వచ్చినాయి అని చెప్తున్నారు. కానీ పోలవరంలో ఉన్న వాళ్ళకి పోలవరంలో ఓటు వేయాలా ఇక్కడ వేయాలనే క్లారిఫికేషన్ వీళ్ళకి ఇవ్వాలా. వీళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు పోలవరం వెళ్ళి వేయాలంటే పోలవరం వెళ్ళేసరికి టైం చాలదు. రేపు మరి మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాలన్నారు. రేపు పొద్దున ఓటు ఎలాగ వేయాలి? 11 ఓట్లు పోలవరంలో వచ్చిన వివిధ అక్కడికి వెళ్ళాలన్నారు. వీళ్ళందరికీ కూడా మెసేజ్ ద్వారా కమ్యూనికేషన్ చేస్తే బాగుండేది. ఇప్పుడు వరకు వాళ్ళ క్లారిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఎవరైతే డ్యూటీలు పడినాయో వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. దీని మీద పూర్తి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎంప్లాయీస్ అంతా కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఉద్దేశంతో కొంతమంది కుమ్మక్కాయ అధికారులు వీళ్ళు ఓట్లు వేయకుండా ఉండాలని చూడాలనే ఉద్దేశంతో ఇటువంటి దానికి పాల్పడ్డారని మాకు అనుమానంగా ఉంది. తప్పనిసరిగా కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకోవాలి. లేదంటే దీన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్తాం. ఇక్కడ లోపభూయిష్టంగా కనీసం వీళ్ళకి మంచినీళ్ళ సదుపాయం కూడా ఇప్పుడు వరకు కల్పించలే. మేము వచ్చిన తర్వాత మమ్మల్ని చూసి మంచినీళ్ళ సదుపాయం కల్పించారు. మరి మంచినీళ్ళు కానీ ఈ కానీ ప్రజలు అంతా చాలా మంది ఎంప్లాయీస్ వీళ్ళకి సదుపాయాలు వీళ్ళు చూపించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. దీనికి మళ్ళీ అందరూ కూడా ఖర్చు రాస్తారు, వీళ్ళకి మంచినీళ్ళు కూడా కల్పించాల. ఏదైతే ఓటు హక్కు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలా. ఇప్పుడు వరకు ఏదైతే చెప్పలేదు, మరి 4 వరకే టైం ఉంది. 4 లోపు వాళ్ళు పోలవరం వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి. తప్పనిసరిగా వాళ్ళకి రేపు ట్రైనింగ్ క్లాస్ అయినా వాయిదా వేయించాలి. లేదు అని అంటే ఎల్లుండి మళ్ళీ ఎలక్షన్ పోలింగ్ చేసుకోవడానికి వీళ్ళకి అవకాశం అయినా కల్పించాలని డిమాండ్ చేస్తూ దీన్ని అంతా కూడా రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఎలక్షన్ కమిషన్కి ఇస్తాం. మేము హెడ్ ఆఫీస్కి కూడా దీని విషయం తీసుకెళ్తాం. తప్పనిసరిగా దీని మీద తగు చర్యలు వెంటనే ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలని అందరినీ కూడా కోరటం జరుగుతుంది.